హాయ్ అండి, అందరికీ నమస్తే.
మనిషి ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలో ఈ కథ ద్వారా తెలుసుకుందాం.
తృప్తి ఉంటేనే సంతోషం. పూర్వం ఒక రాజుగారు ఉండేవారు. ఆయన ప్రతిరోజు నగర సంచారం చేసి ప్రజల కష్టసుఖాలను పరిశీలిస్తూ ఉండేవారు. ఆయనకు ఎక్కడ చూసినా ప్రజలు ఏదో విధమైన బాధలతోనో విచారంతోనో కనిపిస్తూ ఉండేవారు. కానీ సంతోషంతో ఉన్న వారెవ్వరూ కనిపించేవారే కాదు. వీళ్ళని సంతోషవంతులుగా చేయడం ఎలాగా అని, నా రాజ్యములో ఒక్కడు సంతుష్టిగా సంతోషంగా ఉండే మనిషే లేడా అని ఎంతగానో బాధపడేవారు. ఎప్పుడూ ఆయన ఈ విషయాన్ని గురించే ఆలోచిస్తూ ఉండేవారు. ఒక రోజున అలవాటు ప్రకారం రాజుగారు నగర సంచారం చేస్తున్నారు. ఒకచోట ఆయనకు ఒక ముసలివాడు కనిపించాడు. అతడు పొలంలో గోతులు తవ్వి మొక్కలు నాటుతున్నాడు. అతడు వాటిని ఎంతో ఓపికగాను శ్రద్ధగాను నాటుతున్నాడు. అతన్ని చూసిన రాజుగారికి చాలా సంతోషం అనిపించింది. రాజుగారు అతని వద్దకు వెళ్ళి, తాత, ఏమిటి పాతుతున్నావు అని అడిగారు. అప్పుడు రాజుగారి ప్రశ్నకు జవాబుగా ఆ తాతయ్య, అయ్యా, నేను మామిడి మొక్కలను పాతుతున్నాను అన్నాడు. అవి చెట్లై ఎన్నాళ్లకు కాస్తాయి అని రాజుగారు ప్రశ్న వేశారు. సుమారు 5 లేక 6 సంవత్సరాలు పట్టవచ్చు అని జవాబిచ్చాడు ఆ ముసలాయన. తాత, నీకు వయసు ముదిరిపోయింది కదా, వీటి కాయలు తినడానికి నీవు మరొక 5 ఏళ్లు జీవిస్తావా అన్నారు రాజుగారు. మహారాజా, ఇవి నా కోసం కాదు, నా మనవల కోసం నాటుతున్నాను అని చెప్తాడు. మా తాతలు పూర్వం ఇలా చెట్లను పాతబట్టే నేనిప్పుడు ఆ పండ్లను తింటున్నాను అన్నాడు ఆ తాతగారు. రాజుగారికి అప్పుడు ఎంతో ఆనందం కలిగింది. కనీసం ఈ ఒక్కడైనా నా రాజ్యంలో సంతోషంగా ఉన్నాడు అనుకొని వెళ్ళిపోయారు. తరువాత ఆయన ఆ ముసలివానికి అనేక బహుమతులు పంపించారు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.